రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి గారికి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మంత్రులకు, మా పీసీసీ అధ్యక్షులకు, మా కార్పొరేషన్ చైర్మన్లకు అందరికీ కూడా మేము పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఈరోజు నిజామాబాద్ జిల్లాలో గతంలో డి శ్రీనివాస్ హయాంలో తెలంగాణ యూనివర్సిటీ రావడం కాంగ్రెస్ హయాంలో అప్పుడు జరిగిందంటే, మళ్ళీ ఇప్పుడు అదే యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయడం, మరి దాంట్లో ముఖ్య పాత్ర పోషించినటువంటి మా ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి, ఇక్కడ ఉన్నటువంటి పీసీసీ అధ్యక్షులు మహేష్ అన్న గారికి, పెద్దలు తాహిర్ గారికి, బోధన ఎమ్మెల్యే సుబ్రెడ్డి గారులకు, ముఖ్యంగా ప్రత్యేకించి మరీ మరీ దీనికి పట్టుబట్టి సాధించినటువంటి మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. మరి ఇలా ఈ డిగ్రీ మన ఇంజనీరింగ్ కళాశాల రావడం వల్ల ఇక్కడ మారుమూలమైనటువంటి ప్రాంతంలో ఇక్కడ నిజామాబాద్ జిల్లా కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి ఆదిలాబాద్ కావచ్చు, జగిత్యాల కావచ్చు, కామారెడ్డి కావచ్చు, ఈ యూనివర్సిటీలో చాలా మంది పిల్లలకు మేలు జరుగుతాయి కాబట్టి భవిష్యత్తులో ఇది చాలా ఉపయోగకరమైనటువంటి విషయం మేము ఈరోజు పాలాభిషేకం జరిగింది. మరి అదేవిధంగా ముఖ్యంగా ఇంకొక విషయం చెప్తున్నాం. మరి మా ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారికి కానీ ముఖ్యమంత్రి గారికి ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఇది నిజామాబాద్ జిల్లాలో డిగ్రీ అగ్రికల్చర్ కళాశాల ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ఈ ముఖంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఖచ్చితంగా ఇది ఏ విధంగా అయితే సాధించుకున్నామో మరి డిగ్రీ అగ్రికల్చర్ డిగ్రీ కళాశాల ఏర్పడిస్తే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతాంగం మరి మా నిజామాబాద్ రూరల్ వేయాలని చెప్పేసి మేము ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మరి ఇక్కడ మన నిజామాబాద్ రూరల్లో డిచ్పల్లి పక్కన ఉన్న హైవే ఆనుకుని ఉంది, మంచి భూములు కూడా సౌకర్యం ఉంది, చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని వసతులు ఉన్నాయి. కాబట్టి ఈ నిజామాబాద్ జిల్లాకు ఇది ఒకటి ఇస్తే ముఖ్యమంత్రి గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటాం. ఇది ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదములు. మరి ఇది ఒక విషయం కూడా మీ ముందర మేము పెడుతున్నాం కాబట్టి మేము ఇక్కడ నిజామాబాద్ జిల్లా తరఫున మా ఎమ్మెల్యే గారికి మరి మీకు ధన్యవాదాలు తెలుపుతూ ఇది ఒకటి మాత్రం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. జై రేవంత్ రెడ్డి, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, భూపతి రెడ్డి నాయకత్వం.